హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayi స్వాగతం. ఈరోజు వీడియోలో మనం పాతకాలం వంట ఆనపకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఒక ఆనపకాయని తీసుకున్నాను. ఆనపకాయ పులుసుకి తప్పలానికి చిన్న ఆనపకాయ అయితే సరిపోతుందండి. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి నేను సగానికి కట్ చేసుకుని సగం ముక్కనైతే పక్కన పెట్టుకున్నాను. ఈ సగం ఆనపకాయ ముక్కకి సరిపడినంత చింతపండుని తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ పైన ఉన్న తొక్కను తీసుకుంటున్నాను. చాలామంది ఆనపకాయ పులుసు దప్పలం అయితే తొక్కతో కూడా చేసుకుంటారండి. నేనైతే తొక్కను తీసేసుకున్నాను. ఇప్పుడు ఆనపకాయని శుభ్రంగా కడిగేసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనపకాయతో మనం ఏ కూర చేసుకున్నా కానీ ఆనపకాయ లోపల మనకి గింజలతోటి మెత్తగా ఉంటుంది కదా, అది వేసుకోవటం వల్ల కూర అంతగా రుచిగా ఉండదండి. నేనైతే లోపల ఉన్న పోటనైతే కట్ చేసేసుకుని మిగిలినది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకుని స్టవ్ పైన బనాలిని పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని 5 నిమిషాలు ఆయిల్లో ఆనపకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. 5 నిమిషాలు ఆయిల్లో ఆనపకాయ ముక్కలు మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం తగ్గించి వేసుకున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కారం అంతా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని 3 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇలా మనం 3 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మగ్గించుకోవటం వల్ల కూర రుచిగా ఉంటుంది. అలాగే కూర ఉడికిన తర్వాత కూడా రంగు బాగుంటుందండి. ఇప్పుడు మనం వాటర్ని వేసేసుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఫస్టే మనం చింతపండు పులుపు వేసినట్లయితే ఆనపకాయ ముక్క ఉడకదు. వాటర్ వేసుకుని 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఆనపకాయ ముక్క సగం వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని తీసేసుకుని చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ చింతపండులో వాటర్ వేసుకుని రసం తీసేసుకోండి. అలాగే తగినంత వాటర్ వేసుకుని కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కావాలనుకుంటే దీంట్లో మీరు ఇష్టం ఉన్న వాళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం ముక్క వేసుకోవట్లేదు.
బాగా ఈ పులుసు అనేది మరిగిన తర్వాత ఉప్పు చూసుకోండి. ఉప్పు పులుపు సరిపోయాయో లేవో. పాతకాలం వంట ఆనపకాయ దప్పలం ఎలా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియోకి 1,20,000 వ్యూస్ అయితే దాటింది. చాలామంది ఆ వీడియో చూసి నాకు కామెంట్ చేశారు, ఆనపకాయ పులుసు ఎలా చేయాలో చెప్పమని. అందుకని ఈ వీడియో అయితే చేశానండి. అలాగే ఆనపకాయ దప్పలం చేసిన వాళ్ళు చాలామంది అయితే నాకు కామెంట్ చేశారండి, ఇలా నేను దప్పలం అయితే చేశాను అక్క, చాలా బాగా వచ్చిందని చెప్పేసి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి పాతకాలం వంట ఆనపకాయ దప్పలం. అలాగే పాతకాలం వంట ఆనపకాయ పులుసు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అలాగే మన వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. ఈ పాతకాలం వంట ఆనపకాయ పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile.